అలేఖ్య నోటితోనే నిజాన్ని బయటపెట్టించిన శ్రీను, తన తప్పు తెలుసుకుని ఆనంది ఆదిత్యాను ఒకటి చేసిన సునంద. ఆనంది ఆదిత్య ఇద్దరూ కూడా ఆఫీస్ పని మీద బయటికైతే వెళ్తారు. ఇక జీవన్ అయితే అనుకుంటూ ఉంటుంది, వీళ్ళిద్దరూ రోజు రోజుకి దగ్గరైపోతున్నారు, వీళ్ళిద్దరిని ఎంత దూరం చేద్దాము అన్నా కుదరడం లేదు. భార్యాభర్తలుగా ఎలాగో దూరం చేశాను, ఇక బిజినెస్ పార్ట్నర్స్గా కూడా దూరం చేయాలి, అందుకు ఏం చెయ్యాలి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది జీవన. ఇంతలో మరొక వైపు శ్రీను అలేఖ్య ఇద్దరూ కూడా మీడియా వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తారు. ఇంకా అక్కడ మీడియా వాళ్ళతో మాట్లాడమనంగానే అలేఖ్య అయితే ఆలోచిస్తూ ఉంటుంది, శ్రీను ఇప్పుడే వస్తాను అంటూ ఇక తన హ్యాండ్ బ్యాగ్ అయితే శ్రీనుకిచ్చి పక్కకైతే వస్తుంది. నా ఫోన్ ఏమో చేసినా లిఫ్ట్ చేయడం లేదు, ఇప్పుడు ఏం చెయ్యాలి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది అలేఖ్య. అప్పుడే ఇంతలో అలేఖ్య ఫోన్కి జీవన్ అయితే ఫోన్ చేస్తుంది. ఇక జీవన్ అయితే ఫోన్ చేసి, అలేఖ్య మనం అనుకున్నట్టే ఆదిత్య ఆనందిని విడదీయాలంటే ఖచ్చితంగా గట్టి ప్లానే చెయ్యాలి. జీవన్ అయితే ఫోన్ చేసి ఫోన్ తీసింది ఎవరు అని కూడా చూసుకోకుండా, అలేఖ్య మనం ఆదిత్య ఆనందిని విడదీయడానికి ఏదోటి ఉపాయం ఆలోచించాలి. భార్యాభర్తలుగా ఎలాగో వాళ్ళని దూరం చేశాము, బిజినెస్ పార్ట్నర్స్గా కూడా వాళ్ళని దూరం చెయ్యాలి అంటే మనిద్దరం ఆలోచించాలి. మీడియా వాళ్ళకి చెప్పింది నేనే అని ఇంకా శ్రీనుకి తెలియదు కదా, తెలిసిందో తెలియదో అని నిన్నొక్కసారి అడుగుదామని ఫోన్ చేశాను అంటూ అనంగానే అప్పుడే శ్రీనుకైతే మొత్తం అర్థమైపోతుంది. ఎవరి ద్వారా నిజం తెలుసుకోవాలని నేను పిచ్చి వాళ్ళ ప్రయత్నిస్తున్నాను, అసలైన సాక్షి నా పక్కనే ఉన్నప్పుడు వేరే ఒకరి ద్వారా నిజం తెలుసుకోవడం ఏంటి అంటూ ఇక శ్రీను అయితే ఫోన్ పెట్టేస్తాడు. ఇదేంటి ఏమీ మాట్లాడకుండా పెట్టేసింది, పక్కన ఆ బండ సీనుగాడు ఉండుంటాడులే అంటూ జీవనైతే అనుకుంటూ ఉంటుంది. అప్పుడు ఇంతలో అలేఖ్య అయితే వస్తుంది. ఏంటి శ్రీను వెళ్దామా అంటూ అనంగానే వెళ్దాం పదా అంటూ శ్రీను అయితే తీసుకువెళ్తూ ఉంటాడు. అప్పుడే ఇక అలేఖ్య అయితే అడుగుతూ ఉంటుంది, ఏంటి శ్రీను వెళ్దామని చెప్పి ఎక్కడికి తీసుకువెళ్తున్నావు, ఇలా ఎక్కడికి వెళ్తున్నామంటూ అడగంగానే ఇలా ఎక్కడికి వెళ్తున్నామో నేను చెప్తాను కదా, ఎందుకు కంగారు పడుతున్నావు అంటూ అడుగుతూ ఉంటాడు శ్రీను అయితే. ఇదేంటి శ్రీను మాటలో మార్పు వచ్చింది, అసలు ఇప్పుడు ఎక్కడికి తీసుకువెళ్తున్నాడు అంటూ అనంగానే అప్పుడే ఇక శ్రీను అయితే గుడి దగ్గర అయితే తన బండిని ఆపుతాడు. ఇక అలేఖ్యని లోపలికి అయితే తీసుకుని వెళ్తాడు. ఇప్పుడు నిజం చెప్పు, నువ్వు అమ్మాడి జీవితాన్ని నాశనం చెయ్యాలని జీవనతో కలిసి ప్లాన్ చేసావు కదా అంటూ అనంగానే ఏం మాట్లాడుతున్నావు, నేను జీవనతో కలిసి ప్లాన్ చేయడం ఏంటి అంటూ అడుగుతూ ఉంటుంది అలేఖ్య అయితే.
అప్పుడే ఇక శ్రీను అయితే అలేఖ్య చంపైతే పగలగొడతాడు. చూడు, నువ్వు నా దగ్గర నిజాన్ని దాచిపెట్టావని అర్థమైంది. అమ్మాడి ఏ తప్పు చెయ్యకపోయినా నువ్వు జీవన కలిసే తను తప్పు చేసిందని అందరి ముందు నమ్మించేలా నటించారు. అందరి ముందు సాక్ష్యాలు కూడా అలాగే సృష్టించారు. నీ అంతట నువ్వు నిజాన్ని బయట పెడతావా, లేకపోతే మీ అమ్మా నాన్నని పిలిపించి నిన్ను శాశ్వతంగా పంపించేయమంటావా అంటూ అడుగుతూ ఉంటాడు శ్రీను అయితే. అప్పుడే ఇక ఏం చేయాలో అర్థం కాని అలేఖ్య అయితే అయోమయ పరిస్థితిలో పడుతుంది. చూడు, నువ్వు నిజాన్ని గనక బయట పెట్టకపోతే నిజం తెలిసిన రోజు ఆదిత్య బాబు ఊరుకునే ప్రసక్తే లేదు. నీ అంతట నువ్వు నిజాన్ని బయటపెట్టి జీవన ఇదంతా చేయించిందని చెప్తే ఆదిత్య బాబు మనసులో కొంచెమైనా జాలైనా కలుగుతుంది. తనంతట తాను నిజం తెలుసుకున్నాడు అంటే తర్వాత నీ పరిస్థితి ఏంటో నేను చెప్పవలసిన అవసరం లేదు కదా అంటూ అడుగుతూ ఉంటాడు శ్రీను అయితే. వద్దు, నేను నిజాన్ని చెప్పేస్తాను అంటూ అలేఖ్య అయితే ఒప్పుకోవడంతో ఇక శ్రీను అయితే అలేఖ్యను సునంద్ ఇంటికి అయితే తీసుకుని వస్తాడు. అప్పుడే ఇంతలో ఆదిత్య అయితే ఏంటి శ్రీను ఇలా వచ్చారేంటి అని అడగంగానే, అంటే మీకు నిజం తెలియాలని వచ్చాను బాబు, నేను ఈరోజు మీ దగ్గర నిజాన్ని బయట పెట్టబోతున్నాను అంటూ చెప్తూ ఉంటాడు శ్రీను. నిజాన్న ఏ నిజాన్ని బయట పెట్టాలనుకుంటున్నావు శ్రీను అంటూ అడగంగానే, ఏమీ లేదు ఆదిత్య బాబు, నువ్వు అపార్థం చేసుకుంటున్నట్టు మా అమ్మాడి ఏ తప్పు చెయ్యలేదు. తప్పు చేసింది ఒకరు, శిక్ష పడింది ఒకరికి అంటూ శ్రీను అనంగానే, ఏం మాట్లాడుతున్నావు, మీ అమ్మాయి తప్పు చెయ్యలేదని నీ దగ్గర సాక్ష్యాలున్నాయంటూ సునంద్ అడుగుతూ ఉంటుంది. అవును మేడం, సాక్ష్యం లేకుండా మీ అసంటి పెద్దవాళ్ళ దగ్గరికి ఎలా వస్తాను చెప్పండి, సాక్ష్యంతోనే వచ్చాను. ఆ సాక్ష్యం ఎవరో కాదు, నా భార్యే అంటూ అనంగానే ఆ మాటకి జీవన్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి నీ భార్య? ఏంటా లేఖ్య, ఏంటి శ్రీను ఏం మాట్లాడుతున్నాడు అంటూ అడుగుతూ ఉంటాడు ఆదిత్య అయితే. నిజం చెప్తావా లేఖ్య, లేకపోతే నేను చెప్పినట్టే మీ అమ్మ నన్ను పిలిపించమంటావా అంటూ అనంగానే అప్పుడే అలేఖ్య అయితే నిజం చెప్తుంది. నన్ను అందరూ క్షమించండి, ఆనంది ఏ తప్పు చెయ్యలేదు. ఆనంది తప్పు చేయకుండానే తను తప్పు చేసిందని మేమే సృష్టించాము. మీడియా వాళ్ళకి ఫోన్ చేసింది కూడా జీవనే. ఆనంది ఎవరికి ఫోన్ చెయ్యలేదు, ఈ ఇంటి గుట్టును బయట పెట్టలేదు. నిజానికి ఆనంది కన్నా ముందే వీళ్ళకి నిజం తెలుసు. జీవన వాళ్ళ చిన్న గ్రాని కలిసే ఇదంతా చేశారు.
పూర్ణిమ గారిని బెదిరించి పెళ్లికి తొందరపడేలా చేసి ఆ పెళ్లికి ఆనంది వెళ్ళేలా చేసి మీడియా వాళ్ళకి ఫోన్ చేసి ఇదంతా ఆనందియే చేసిందని సృష్టించారు అంటూ అలేఖ్య అయితే నిజాన్ని బయట పెట్టంగానే ఆ మాటకి సునంద అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. జీవన చెంప అయితే పగలగొడుతుంది. ఇంత దుర్మార్గంగా ఎలా ప్రవర్తించగలిగేవే? అసలు నువ్వు మనిషివేనా? ఆనంది నీ పట్ల ఏం తప్పు చేసింది? ప్రతి విషయంలో నిన్ను వెనకేసుకు వస్తూనే ఉంది. జ్యోతమ్మ కూతురు అని నిన్ను ఎంతో ప్రేమగా చూసేది, కానీ నువ్వు ఆఖరికి ఇలా చేసావేంటి అని నిలదీస్తూ ఉండంగా తను జ్యోతత్తయ్య గారు కూతురైతే కదమ్మా తను అర్థం చేసుకోవడానికి. ఇప్పుడు అసలు నిజం బయట పెడుతున్నాను. ఇప్పటి వరకు నా భార్య తప్పు చేసిందన్న కోపంతో నేను ఏ నిజాన్ని చెప్పలేకపోయాను, కానీ ఇప్పుడు చెప్తున్నాను. నా భార్య అసలైన ఆ ఇంటి వారసురాలు, జ్యోతత్తయ్య సూర్యమామయ్యల కన్న కూతురు నా భార్య అంటూ ఇక ఆదిత్య అయితే నిజాన్ని బయట పెడతాడు. ఇక తన తప్పు తెలుసుకున్న సునంద అయితే ఆనంది దగ్గరికి వెళ్తుంది. ఆనందిని తనే దగ్గరుండి ఇంటికైతే తీసుకుని వస్తుంది. ఆనంది, నన్ను క్షమించమ్మా, నీ పట్ల చాలా తప్పుగా ప్రవర్తించాను, నీ గురించి తెలిసి కూడా అపార్థం చేసుకున్నాను, నిన్ను నీ భర్తని విడదీశాను, నన్ను క్షమించమ్మా, నేను చేసిన తప్పు నేను సరిదిద్దుకోవాలి అంటూ ఆదిత్య ఆనందిని ఒకటి చేస్తుంది సునంద. అప్పుడే శ్రీను అయితే చాలా సంతోషపడుతూ ఉంటాడు. అమ్మాడి, ఇంకా నీ జిందగీలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు, నువ్వు సంతోషంగా ఉంటావు అంటూ శ్రీను అనంగానే, అవును శ్రీను, నా జిందగీలో శివయ్య తోడు నీ తోడు ఉన్నంత వరకు ఎలాంటి ఆపద వచ్చినా నన్ను మీ ఇద్దరూ కాపాడుతూనే ఉంటారన్న నమ్మకం నాకుంది. నా భర్త నన్ను అర్థం చేసుకునేలా చేశావు, మా అత్తయ్య గారు నన్ను క్షమించేలా చేశావు, ఇదంతా చేసిన నీకు ఎలా రుణం తీర్చుకోవాలో అర్థం కావడం లేదు అంటూ ఆనంది చెప్పంగానే, అమ్మాడి, మన ఇద్దరి మధ్య రుణానుబంధమేటి? మనం చిన్ననాటి డిగ్రీ దోస్తులము, మనం ఇద్దరూ కూడా ఒకరికొకరు సహాయం చేసుకుంటాము. అలాంటి మన ఇద్దరి మధ్య రుణానుబంధాలు ఉండకూడదు అమ్మాడి. రుణానుబంధాన్ని మాటకొస్తే నేనే నీకు చాలా రుణపడి ఉన్నాను అంటూ శ్రీను అయితే చెప్తూ ఉంటాడు. ఆ విధంగా ఆనంది గురించి తెలుసుకుని సునంద ఆదిత్య ఇద్దరూ కూడా ఇక వాళ్ళ తప్పునైతే తెలుసుకుంటారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.